ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము బయటకి త్రోసివేయను. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనుషుల దగ్గరకు వెళితే ఎన్నో షరతులు ఉంటాయి. నీ గతాన్ని చూస్తారు, నీ లోపాలను గుర్తు చేస్తారు, నువ్వు అర్హుడివి కాదు అని తలుపులు మూసివేస్తారు. కానీ ఈరోజు దేవుని వాక్యము మనకొక గొప్ప ఆశను ప్రకటిస్తుంది. ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వచ్చువారిని నేనెప్పుడు తిరస్కరించను అని. నువ్వెంత దూరంగా ఉన్నావో కాదు, నువ్వెంత పాపిగా ఉన్నావో కూడా కాదు, నువ్వెంత బలహీనముగా ఉన్నావో కూడా కాదు. ఒక ప్రశ్న, నీవు ఆయన దగ్గరికి ఈరోజు రావడానికి సిద్ధముగా ఉన్నావా? కన్నీళ్లతో, భారముతో, భయముతో వచ్చిన వారిని ప్రభు ఎప్పుడు ఖాళీ చేతులతో పంపలేదు. విరిగిన హృదయాన్ని ఆయన కట్టిపెడతాడు. నిరాశలో ఉన్న జీవితంలోకి ఆశను నింపుతాడు. ఈరోజు కూడా యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, నా దగ్గరకు రాని, నేను నిన్ను విడిచిపెట్టను అని. ప్రియులారా, ప్రభువు దగ్గరికి వస్తే కొరతలు ఉండవు, కష్టాలు ఉండవు, శ్రమలు ఉండవు, శోధనలు రావు అని అనుకుంటున్నారా? ఒకవేళ దేవునిని సేవించినప్పటికీ మనకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా వాటిని జయించే శక్తి దేవుడు మనకిస్తాడు. వాటిని తట్టుకొని నిలబడే కృపనిస్తాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది దేవుని యొద్దకు రావాలంటే భయపడుతూ ఉంటారు. వాక్యము చదవాలి, పదే పదే ప్రార్థించాలి, చర్చికి వెళ్ళాలి, లోకానుసారముగా జీవించకూడదు, పాపములో పాలు పొందకూడదు, పరిశుద్ధముగా బ్రతకాలి, ఓపిక, విశ్వాసము, నిరీక్షణ ఉండాలి. అమ్మో, ఇవన్నీ నా వల్ల కాదు, ఈ విధముగా ఉండడము కష్టము అని దేవుని యొద్దకు రాకుండా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమల పాలైనప్పటికీ వాటిని తట్టుకుంటున్నారు. కానీ వాటన్నిటినీ తొలగించే యేసు క్రీస్తు ప్రభు వైపు చూడటం లేదు. ఆయనను ఆశ్రయించక వారి హృదయాలను కఠినము చేసుకునేవారు ఎంతోమంది ఉంటున్నారు. ప్రియులారా, ఈనాడు మనము చూస్తూనే ఉన్నాము, దేవునిని వెంబడించే వారి జీవితము, వారి కుటుంబము ఎలా ఉందో, వారి పిల్లలు ఎంతగా దీవించబడ్డారో. అలాగే దేవుని యొద్దకు రాని వారి కుటుంబాలను, వారి జీవితాలను కూడా మనము చూస్తూ ఉన్నాము కదా. ఎంతగా దుఃఖములో, బాధలతో బ్రతుకుతున్నారో. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక జీవితము మనకు శాశ్వతము కాదు. మన చదువులు, మనము చేసే ఉద్యోగము, మనము కలిగి ఉన్నటువంటి గృహాలు, ఆస్తులు, ఇవన్నీ ఏవి కూడా శాశ్వతముగా మనతో ఉండవు. చివరకు ఇవి మనతో రావు. ఈ రోజున్న వారు రేపు కనుమరుగవుతున్నారు. మన జీవితము ఏ పాటిదో ఆలోచన చేయండి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది. మనకు శాశ్వత రాజ్యము పరలోకములో ఉంది. యుగ యుగాలు సంతోషము, ఆకలి వేయదు, దాహముండదు, దుఃఖముండదు, శ్రమలుండవు, శోధనలు లేవు. దేవునిని ఆరాధిస్తూ యుగ యుగాలు ఆయనతో రాజ్యమేలుతాం. కాబట్టి మరి దేవుని రాజ్యములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ప్రవేశించాలంటే యేసు క్రీస్తు ప్రభుల వారే దానికి మార్గం. దేవుని యొద్దకు వచ్చి ఆయనకు నచ్చినట్లు పరిశుద్ధముగా జీవిస్తే నిన్ను ఆయన రాజ్యములో చేర్చుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన మాసములు, గడిచిన దినములు, గడిచిన సంవత్సరములు నీకిష్టము వచ్చినట్లుగా ఆయన చిత్త ప్రకారము చేయక నీ మనసుకు నచ్చినట్లు చేస్తూ జీవించావేమో. ఎన్నో నష్టాలను, బాధలను భరిస్తూ వచ్చావేమో. ఎంతో దుఃఖముతో నీ దినములను గడిపావా? ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబాలలో కలహాలు, వ్యాపారంలో నష్టాలు, భార్య భర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకుండా దారి తప్పిన సమయాలు, శత్రువుల వేధింపులు, ఉద్యోగంలో వ్యతిరేకతలు, పనులలో అపజయాలు, ప్రయత్నాలు విఫలమైన సందర్భాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెబుతూ పోతే ఎన్నో బాధలను భరిస్తూ వచ్చావేమో. ఎంతగానో నష్టపోయిన స్థితిలో ఉన్నావేమో. దేవుని యొద్దకు వద్దామంటే ఆయన నన్ను స్వీకరిస్తాడో లేదో, ఆ దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, మళ్ళీ తన బిడ్డగా నన్ను అంగీకరిస్తాడా అని ఆలోచనలు కలిగి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు జీవిస్తున్నావా? నా యొద్దకు వచ్చువారిని నేనేమాత్రమును బయటకు త్రోసివేయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినవాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో స్వీకరిస్తాడు. తన కనికరాన్నంతా తన బిడ్డలమైన మనపైన చూపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు పరిశుద్ధ గ్రంథములో తప్పిపోయిన చిన్న కుమారుణ్ణి మనము గమనించగలము. తండ్రి ఇంటి నుండి తన భాగానంతా తీసుకొని పోయాడు. దుర్వ్యాపారము, చెడు స్నేహాలు, చెడ్డ అలవాట్లు కలిగి తన ఇష్ట ప్రకారము జీవించి తన డబ్బంతా వృధా చేసుకున్నాడు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎంతగానో శ్రమల పాలయ్యాడు. ఏ ఒక్కరూ సహాయము చేయలేదు, ఎవరు తనను ఆదుకోలేదు. తండ్రి ఇల్లు గుర్తొచ్చింది. తన తండ్రి ప్రేమ గుర్తు చేసుకున్నాడు. ఆ కుమారుడు వెంటనే తండ్రి వద్దకు వెళ్ళి తన పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన కుమారుణ్ణి ఆ తండ్రి క్షమించి ప్రశస్తమైన వస్త్రాలను, ఆభరణాలను కుమారునికిచ్చి సంతోషముతో ఆ ఊరిలో పెద్ద విందు చేశాడు. తండ్రి తప్పిపోయిన నా చిన్న కుమారుడు తన తప్పును తెలుసుకొని నా యొద్దకు వచ్చాడని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ కొరకు కూడా దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆయన వద్దకు నువ్వు రావాలని, తనను సేవించాలని, నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడాలని ఆ దేవుడు ఎంతగానో కోరుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులైతే మనము చేసిన తప్పులను బట్టి మనల్ని శిక్షిస్తారు. కానీ ఆ దేవుడు మన తప్పుకు తానే శిక్షను అనుభవించాడు. ఇక మనకు శిక్ష లేదు, శ్రమ లేదు, దుఃఖము లేదు, అంతా సంతోషమే. కాబట్టి ఈ దినము నుండి దేవుని బిడ్డగా బ్రతుకుటకు ప్రయత్నము చేయి. ఆయనకు నచ్చినట్లు జీవించు. తప్పకుండా దేవుడు నిన్ను స్వీకరించి నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగించాలని ఆశ కలిగి ఉన్నాడు. తన రాజ్యానికి నిన్ను వారసురాలిగా, వారసునిగా చేసుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వింటున్న నీవు యేసయ్య నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వెంత దూరముగా వెళ్ళిపోయినా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్నిసార్లు తిరస్కరణను అనుభవించినా ఈరోజు యేసయ్య స్పష్టముగా సెలవిస్తున్నాడు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను అని. ఈ మాటలు నీకోసమే, నిన్ను తాకిన గాయాల కోసము కాదు, నీ గతాన్ని సరిచేసుకున్నావా అని కాదు, నీ హృదయముతో ఆయన దగ్గరకు రావాలని మాత్రమే ఆయన కోరుతున్నాడు. ఈరోజు యేసయ్య దగ్గరకు రావాలనుకునేవారు ఎవరైనా ఉన్నారా? భారముతో, కన్నీళ్లతో, విరిగిన మనసుతో ఉన్నవారు ఉన్నారా? మీరెక్కడ ఉన్నారో ఆ స్థితిలోనే మోకరించగలిగినట్టయితే మోకరించి తలలు వంచండి. మీ చేతులు యేసయ్య వైపు ఎత్తండి. మీ హృదయముతో ఇదిగో ఈ క్షణము ఇలా చెప్పండి, ప్రభువా, నేను నీ దగ్గరికి వస్తున్నాను తండ్రి, నన్ను తిరస్కరించవు అని నీవు చెప్పావు కదయ్యా.
నా గతాన్ని నీ రక్తముతో కడుగు, నా గాయాలను మాన్పు, ఈరోజు నన్ను అంగీకరించు ప్రభు అని ఈ క్షణములో యేసయ్య నీ దగ్గరికి వస్తున్నాడు. నిన్ను వదలడు, నిన్ను విడిచిపెట్టడు. నీ జీవితము ఈ రోజు నుండి కొత్తదిగా మారబోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను ఆయన తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. లోకము నిన్ను విడిచిన వేళలో, మనుషులు దూరమైన క్షణములో, నిశ్శబ్దములో ఆయన స్వరాన్ని నీకు వినిపిస్తాడు. ఆయన పిలుస్తున్నాడు, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నా దగ్గరకు రాని. కాబట్టి ఈ క్షణములో ఈ వాక్యము వింటున్న మీరు 2 నిమిషాలు మౌనముగా దేవుని సన్నిధిలో గడపండి. నువ్వెక్కడ ఉన్నావో అక్కడే తల వంచి నీ చేతులెత్తి నీ హృదయంపై నీ చేయి పెట్టుకొని నీ మనసుతో యేసయ్యను పిలు. యేసయ్యా, నేను నీ దగ్గరికి వస్తున్నాను నాయనా, నన్ను అంగీకరించు ప్రభు అని. ఈ క్షణములో తిరస్కరణ పోతుంది, బంధనాలు తెగిపోతాయి, కొత్త జీవితము మొదలవుతుంది. కాబట్టి కొన్ని నిమిషాలు ఆయన పాద సన్నిధిలో గడుపుదాం.
నా యొద్దకు రమ్మని పిలిచావయ్యా, నన్ను త్రోసివేయని ప్రేమ నీవయ్యా. విరిగిన హృదయంతో వచ్చానయ్యా, అంగీకరించు యేసయ్యా. లోకం నన్ను విడిచిన వేళలో, మనుషులు దూరమైన క్షణంలో, నిశ్శబ్దంలోని స్వరం వినిపించెను, రా బిడ్డాని నన్ను పిలిచెను. నా యొద్దకు రమ్మని పిలిచావయ్యా, ఈ క్షణం నీ దగ్గరకు వచ్చానయ్యా. నన్ను విడువని యేసయ్యా. నా యొద్దకు రమ్మని పిలిచవయ్యా, ఈ క్షణం నీ దగ్గరకు వచ్చానయ్యా, నన్ను విడువకు యేసయ్యా. వచ్చానయ్యా, వదలకయ్యా యేసయ్యా.
సకలాశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వమును సృష్టించి సదాయకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క వాగ్దానము బట్టి అయ్యా మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇంతవరకు మమ్మలను సజీవ లెక్కలో ఉంచి మిమ్మల్ని సేవించే జనాంగములో మమ్మల్ని చేర్చుకున్నారు. అందును బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, బాధలను బట్టి మీ యొద్దకు వస్తూ ఉండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మీ సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎందరైతే లోకములో పాపములో బ్రతుకుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి పాపపు బానిసత్వం నుంచి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని కనికరించి మీ సహాయాన్ని వారందరికీ దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ వాక్యము సెలవిస్తుంది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. అదే విశ్వాసముతో అయ్యా ఈరోజు నీ పాదాల దగ్గర బాధపడుతున్న నీ బిడ్డలందరినీ అప్పగిస్తున్నాను తండ్రి. వివిధ రకాల క్యాన్సర్లతో బాధపడుతున్న చిన్నారి బిడ్డలు నవీన, సత్య, మేఘన, యశస్విని జ్ఞాపకము చేసుకోండి. ఆ రీతిగానే సహోదరుడు దయారత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సహోదరి పద్మ, జ్యోతి, కళావతి వారి శరీరాల మీద నీ స్వస్థత హస్తాన్ని ఉంచండి ప్రభువా. ప్రతి క్యాన్సర్ కణము మీ పరిశుద్ధ నామములో నశించిపోవునట్లు దైవిక స్వస్థతను విడుదల చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, కిడ్నీ ఫెయిలియర్తో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కిడ్నీలను నూతనముగా చేయండి. డయాలసిస్ అవసరము లేకుండా పూర్తి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
అయా, పక్షవాతముతో బాధపడుతున్న రాంబాబు, శివకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ మరియు భాస్కర్రావు, జయలక్ష్మిల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి నరాలు, కండరాలు, అవయవాలు మీ పరిశుద్ధ నామములో పునరుద్ధరించబడినట్లు చేయండి. నడవలేని వారిని నడిచేలా, బలహీనులు బలవంతులుగా మారునట్లు చేయమని వేడుకొంచున్నాం. అయ్యా, హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న సహోదరుడు పవన్, రమేష్, సహోదరి సుగుణావతి, జయమ్మల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి హృదయాలను నీవే స్పర్శించుము. అయ్యా, బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోవునట్లు, హృదయ స్పందన సాధారణమగునట్లు దైవిక స్వస్థతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం. అయ్యా, తెలియని వ్యాధులతో బాధపడుతున్న సహోదరి రత్న, అనిత వారి శరీరాల్లో దాగి ఉన్న ప్రతి సమస్య నీవే బయటపెట్టి పూర్తి స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా 12 సంవత్సరాలుగా తీవ్రమైన చర్మ వ్యాధితో బాధపడుతున్న సహోదరి మేరీ మీద నీ కృప హస్తాన్ని ఉంచండి. ఆ వ్యాధి మూలాన్ని మీ పరిశుద్ధ నామములో తొలగించి ఆమెను సంపూర్ణముగా స్వస్థపరచమని వేడుకొంచున్నాం. దేవా, 9 మాసాలుగా కోమాలో ఉన్న నానిని నీవే జ్ఞాపకము చేసుకునుము. మీ పరిశుద్ధ నామములో జీవశ్వాసను విడుదల చేసి అతడు లేచి మాట్లాడేలా పూర్తి పునరుద్ధరణను దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న సహోదరి లీలావతి ప్రశాంతిల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి మెదడులో ఉన్న ప్రతి ట్యూమర్ మీ పరిశుద్ధ నామములో కరిగిపోవునట్లు చేయము. ఆలోచనలు, జ్ఞాపక శక్తి, శరీర నియంత్రణ సర్వము పునరుద్ధరించబడినట్లు చేయము. ప్రభువా, 10 సంవత్సరాలుగా తెలియని భయముతో, ఒంటరితనముతో బాధపడుతున్న సహోదరుడు సజిత్కి నీ పరిపూర్ణమైన శాంతిని అనుగ్రహించుము. భయ ఆత్మ తొలగిపోవునట్లు ప్రేమ, ధైర్యము, సౌమ్యతతో అతని మనసును నింపమని వేడుకొనుచున్నాం. దేవా, రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడుచున్న కీర్తనను నీవే తాకుము. వేదన, వాపు, నొప్పులు మీ పరిశుద్ధ నామములో తొలగిపోవునట్లు సంపూర్ణ స్వస్థతన బిడ్డకు అనుగ్రహించుము. ప్రభువా, ఆ విధముగానే పేర్లు చెప్పబడని అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ నీకు తెలుసు. వారి అవసరాలన్నిటినీ నీ మహిమ కృపతో తీర్చమని వేడుకొనుచున్నా. వారి అవసరాలన్నిటినీ అయ్యా మీ మహిమ కలిగిన కృపతో తీర్చమని వేడుకొనుచున్నా. ఈ రోజు నుండే వారి జీవితము సాక్ష్యముగా మారునట్లు, వైద్యుల నివేదికలు మారునట్లు, నీ నామము మహిమపడునట్లు చేయమని వేడుకొనుచున్నా. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశములో ఉంటూ కష్టపడుతూ కుటుంబాలను పోషించుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని కొరకు ప్రార్థిస్తున్నాం.
వారున్న చోట ఆ బిడ్డలు నీకు సాక్ష్యకరమైన బిడ్డలనుగా నిలబెట్టండి. అయ్యా, వారు పనిచేస్తున్న చోట వారి యజమానులు, వారి పై అధికారులు వారిపై కృపను ప్రేమను చూపేలా మీరే బిడ్డలకు తోడుండి సహాయం చేయమని వేడుకొంచున్నాం. అయా, బిడ్డలు పనిచేస్తున్న చోట అయా నీతి నిజాయితీ కలిగిన బిడ్డలుగా ఉండునట్లు కృప చూపండి. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించండి. అయా, బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా నా తండ్రి, ఒంటరితనము బిడ్డల దరి చేరకుండా బిడ్డలకు మీరు తోడుండండి. ఎలాంటి సమస్య, అనారోగ్యము, బాధ బిడ్డల దరి చేరకుండా బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ హస్తాల్లో పెడుతున్నాను. వారందరినీ తిరిగి జతపరచమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ ఉదయకాల సమయం ఇదిగో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంతకు తెస్తూ ఉండగా ప్రతి బిడ్డను మీరు అంగీకరించండి. ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరికకు ఈరోజు మీరు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ 8465037607, 8465037607. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.